ABHAYA NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. లోటస్ పాండ్ పుంగనూరు ఘటనలతో వైసీపీలో వణుకు. రెడ్ బుక్ తెరుచుకుందా? వైసీపీ ఆట మొదలైనట్లేనా? మిట్స్ లో స్కిల్ డెవలప్మెంట్ పై అవగాహన సదస్సు సద్వినియోగం చేసుకోవాలని సూచన. షాజహాన్ బాషాకు రామసముద్రంలో ఘనంగా స్వాగతం. ఎమ్మెల్యేగా తొలిసారి పర్యటన. వైసీపీ నాయకులకు గడ్డుకాలం మొదలైందా? అధికార గర్వం తలకెక్కి ఇంతకాలం వాళ్లు చేసిన పాపాలు పండినట్లేనా? యువగళం పాదయాత్రలో లోకేష్ చెప్పిన రెడ్ బుక్ తెరుచుకుందా? వైసీపీ నాయకులు కార్యకర్తలతో పాటు వాళ్లకు అంటకాగిన అధికారులపై సైతం ఆట మొదలుపెట్టినట్లేనా అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబును కనీసం ఆయన సొంత నియోజకవర్గం కుప్పంలో కూడా తిరగనీయకుండా కట్టడి చేయాలనే ప్రయత్నాలు చేసిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆయన సొంత నియోజకవర్గం పుంగనూరులో శనివారం చుక్కెదురైంది. పెద్దిరెడ్డి పుంగనూరుకు వస్తున్నారని తెలుసుకున్న జనం ఊహించని రీతిలో ఒక్కసారిగా రోడ్డుపైకి చేరుకుని పెద్దిరెడ్డి గో బ్యాక్ అంటూ నిరసన చేపట్టారు. ఇంతకాలం వైసీపీకి కొమ్ము కాసిన పోలీసులు కేవలం సముదాయించేందుకే పరిమితమయ్యారు. అదే రోజు హైదరాబాద్ లోటస్ పాండ్ లో జగన్ అక్రమ కట్టడాలను జీహెచ్ఎంసీ వాళ్లు జేసీబీలతో కూల్చివేశారు. కాలం ఎంత విచిత్రమైందో నియంతలా ఇప్పటికైనా అర్థం చేసుకోవాలని ప్రజలు అంటున్నారు. ప్రజాధనంతో ప్రజా అవసరాల కోసం నిర్మించిన ప్రజావేదికను కూల్చిన జగన్ కు ఇది కేవలం ఆరంభమేనని రాజకీయ మేధావులు అభిప్రాయపడుతున్నారు. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల మెకానికల్ విభాగ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ పై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాస్కామ్ రీజనల్ లీడ్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి ప్రస్తుతం ఉన్న టెక్నాలజీపై నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని, దానికి సరైన శిక్షణను తీసుకోవాలన్నారు. ప్రస్తుతం ఉన్న IT కంపెనీలు నియామకాలు చేయడానికి స్కిల్ పై ప్రాధాన్యతను చూస్తున్నారని, Ministry of Electronics and I T NASSCOM సంయుక్తంగా ఫ్యూచర్ స్కిల్స్ విత్ ప్రైమ్ అనే కార్యక్రమంతో నైపుణ్యాల పెంపుకు అవకాశం కల్పిస్తుందన్నారు. ఇక దేశ వ్యాప్తంగా నిర్వహించే ఈ శిక్షణలో విద్యార్థులకు సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నట్లుగా తెలిపారు. ఇలాంటి అవకాశాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor C Yuvaraj, vice principal doctor Ramanathan, విభాగాధిపతులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు చిత్తూరు బస్టాండ్ కు చెందిన ఆజాద్ ఆటో యూనియన్ సభ్యులు ఆదివారం ఉదయం శుభాకాంక్షలు తెలిపారు. శాల్వా పుష్పగుచ్చంతో ఘనంగా సన్మానించారు. అనంతరం షాజహాన్ బాషా రామసముద్రం మండలంలో పర్యటించారు. ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత తొలిసారిగా రామసముద్రం మండలానికి వెళ్లిన ఆయనకు స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. కార్యకర్తలు, నాయకులను ఆత్మీయంగా కలుసుకున్న ఆయన పార్టీ విజయానికి కృషి చేసిన వారందరినీ అభినందించారు.
ఈరోజు యథావిధిగా ఆనవాయితీ ప్రకారం ఎప్పుడైతే మనకు క్యాన్వాసింగ్ చేసే చేసే ముందు మనం కురుడుమలై గుడి నుంచి స్టార్ట్ చేస్తాము. గెలిచిన తర్వాత మండలానికి, రామసముద్రం మండలానికి వచ్చే ముందు, ఆడ ఏ కార్యక్రమం చేసే ముందు కురుడుమలై గుడికి వచ్చి చక్కగా మహాగణపతి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ కలిసి కుల మతాల అతీతంగా, వర్ణాల అతీతంగా మనము అందరం కట్టుబడి ఉన్నాము. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము, సంక్షేమమే చే ధ్యేయంగా పనిచేస్తున్నాము. మంచి మానవత్వం నిర్మాణమే మన బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నాతో కలిసి విచ్చేసిన మా నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడే పూజ ముగించుకొని మనం ముందు ఇక రామసముద్రం మండలానికి వెళ్ళడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ముల్బాగల్ నుంచి వచ్చేసిన మన హుసేన్కి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు ఎప్పుడు మేము వస్తే కూడా ఇక్కడ మాకు వచ్చి స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళ స్వాగతానికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మనం ముందుకు నడుద్దాం.
ABHAYA NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇవి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.